Siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఈదురుగాలులతో కూడిన ఓ మోస్తరు వర్షం కురిసింది. సుమారు గంట సేపు కురిసిన భారీ వర్షానికి పలు రహదారులు జలమయం కాగా రైతులు గజ్వేల్ మార్కెట్ యార్డుకు అమ్మడానికి తీసుకొచ్చిన పొద్దుతిరుగుడు ధాన్యం అకాల వర్షానికి తడిసి ముద్దైంది. దీంతో అన్నదాతలు కన్నీరు మున్నీరుగా విలపించారు. పొద్దుతిరుగుడు గింజలను బయట అమ్ముకుందామంటే గిట్టుబాటు ధర లేకపోవడంతో గజ్వేల్ మార్కెట్ యార్డుకు తీసుకొచ్చామన్నారు. వారం రోజులు గడుస్తున్నా కాంటా వేయలేదని, ఇప్పుడు కురిసిన అకాల వర్షానికి ధాన్యం తడిసిపోవడంతో ఏం చేయాలో అర్థం కావడం లేదని రైతులు వాపోతున్నారు. అధికారులు వెంటనే స్పందించి తడిసిన పొద్దుతిరుగుడు ధాన్యాన్ని కొనుగోలు చేసి తమకు న్యాయం చేయాలని కోరారు. మరోవైపు జాలిగామ గ్రామంలో వర్షానికి గోడ కూలిపోవడంతో ఒకరు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి, బయ్యారం మాది, గజ్వేల్ మండలం బయ్యారం. మేము వారం రోజుల స్టాక్ తీసుకొచ్చి పెట్టినాము. ఇక్కడ కొనడానికి ఎవరు వస్తలేరు, ముందుకు బార్దాన్ లేదంటారు, వీళ్ళు కొంటలేరు. ఈ వర్షాలు పడి నానిపోయినాయి, అంతా రైతులకు ఆగమాగం పరిస్థితి అని వీళ్ళంతా రైతులంతా ఆందోళన పడుతుంది దీని గురించి. భారతం కొంటలేరని గవర్నమెంట్ ముందేమో కొంటమని చెప్పిన తర్వాత తీసుకొచ్చినాక భారతం లేదని చెప్తున్నారు. అధికారులను అడిగినాం కానీ ఎవరు భారతం లేదని చెప్తారు. అధికారులను అడిగితే మాకు మీ నుంచి పర్మిషన్ లేదు, మేము కొంటలేమని చెప్తారు.
గ్రామం రాయపోల్ మండలం. మేము గత వారం రోజుల నుంచి ఇక్కడనే ఉంటున్నాము. తీసుకొచ్చాము ధాన్యం తీసుకొచ్చినాము, జరిపోసాము. ఇంతవరకు ఏ చర్యలు లేవు. తీసుకున్న ధాన్యం ఆడనే ఉన్నది. కాంట వేసినవి అక్కడనే ఉన్నాయి. కాంటా ఏమంటే కాంటా బారదాని లేదని అట్లా చెప్తున్నారు. లోపల గేట్ పాస్ చేయమంటే అట్లా ఇస్తలేరు. ఇక్కడ ఇట్లా ఉందని అంటే మా తోటకాడ చూస్తే తోటకాడ అసలు దాన్ని దేక కూడా దేకట్లేదు వాళ్ళు. ఇక్కడికి వస్తే ఇక ఈ వర్షాలకు ఇదంతా నీరు, ఇదంతా ఇప్పుడు ధాన్యం అంతా అల్లకల్లోలం అయిపోయింది. ఇప్పుడు రైతుల పరిస్థితి ఇట్లా ఉంటే మొన్నటిదాకా వర్షాలు లేవని అదే చేస్తాం, వర్షాలు వచ్చి ఇప్పుడు ఇట్లా తడుస్తుంది. ఇప్పుడు మనకు ధాన్యం కొనుగోలు చేయమంటే ఇట్లా లేవంటారు. ఇప్పుడు ఎట్లా సార్ ఇవన్నీ ఎవరు కొంటారు, ఎట్లా చేస్తారు? ఇది 2 రోజులలో పెట్టకపోతే ఇదంతా మొలకనే వస్తుంది. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు తడిసిన ధాన్యాన్ని మమ్మల్ని ఎండబోయాలి, ఎండబోయాలి, ఎండబోసినాకనే కొంటామంటారు.